Welcome to the Varahi real estates. మీరు కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి మరింత ఇన్ఫర్మేషన్ కోసం ఈ ఛానల్ని ఫాలో అవ్వండి. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ అనేది వర్గల్ మండల కేంద్రానికి దగ్గరలో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. టోటల్ ల్యాండ్ వచ్చేసి ఫోర్ ఏకర్స్ వరకు మనకు సేలింగ్ అయితే ఉండడం జరిగింది. చూడొచ్చు, మన ఇది మెయిన్ రోడ్. ఇది మెయిన్ రోడ్ నుండి మనకు ఫస్ట్ బిట్టే మనకు సేలింగ్ అయితే రావడం జరిగింది. ఈ రోడ్ అనేది మనకు గజ్వేల్ టు తూప్రాన్ వెళ్ళేటువంటి హైవేకి ఉన్నటువంటి ల్యాండ్ ఇది. మనకు చుట్టూ కూడా ఫ్రీ కాస్టింగ్ వేసి గేట్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే మనం ఇక్కడ లోపల ఏరియా ఇది. ఈ ల్యాండ్లో మనకు ఒక ఫామ్ హౌస్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే మనకు ఫామ్ హౌస్ ఏరియా ఇది. చూడొచ్చు మనం ఫామ్ హౌస్ వ్యూ పాయింట్ ఇది. ఇక్కడ చుట్టూ కూడా మనకు కొన్ని కొబ్బరి మొక్కలు అయితే నాటడం జరిగింది. ఇది మొత్తం నాలుగు ఎకరాల భూమి. ఈ భూమిలో మనకు కొన్ని మామిడి మొక్కలు అట్లాగే జామ మొక్కలు అయితే పెంచడం అయితే జరుగుతుంది. ఇది మనకు గెస్ట్ హౌస్. ఇక్కడ చుట్టూ కూడా చూడొచ్చు, గెస్ట్ హౌస్ లోపల ఇలా ఏర్పాటు చేయడం అయితే జరిగింది. ఇది బయట వ్యూ పాయింట్ ఇది. ఇక్కడ మనకు గెస్ట్ హౌస్ లోపల చూసినట్లయితే ఇట్లా హాల్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. చూడొచ్చు మనం ఇక్కడ గెస్ట్ హౌస్ లోపల చూస్తున్నాం మనం ఇక్కడ. ఇది కిచెన్ ఇట్లా ఏర్పాటు చేయడం జరిగింది. మనకు దీంట్లో మొత్తం కూడా మనకు వర్క్ అయితే కంప్లీట్ అవడం అయితే జరిగింది. చూడొచ్చు మనం లోపల నుంచి చూసినట్లయితే ఈ విధంగా ఉంటుంది. ఇంకా బయట చూసినట్లయితే ఈ ల్యాండ్లో మనకు మామిడి మొక్కలు అట్లాగే జామ మొక్కలు అయితే పెంచడం అయితే జరుగుతుంది. ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ నుండి వర్గల్ శ్రీ విద్యా సరస్వతి టెంపుల్ ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అట్లాగే గౌరారం రాజీవ్ రహదారి అనేది టెన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. శాకారం ఫుడ్ ప్రాసెసింగ్ అనేది త్రీ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అట్లాగే గజ్వేల్ అనేది ఎయిట్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ నుండి నాచారం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అనేది త్రీ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ ల్యాండ్లో మనకు ఒక బోర్ కూడా అవైలబుల్గా ఉంది. ఫుల్ వాటర్ సోర్స్ ఉన్నటువంటి ఏరియా ఇది. ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ నుండి తూప్రాన్ అనేది నైన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అట్లాగే షామీర్పేట్ ఓఆర్ఆర్ అనేది ట్వంటీ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. జేబీఎస్ అనేది ఫిఫ్టీ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. హైదరాబాద్కి పరిసర ప్రాంతాల్లో ఇన్వెస్ట్ చేయాలనుకున్న వారికి ఇది ఒక మంచి ఆపర్చునిటీగా చెప్పొచ్చు. ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ సరౌండింగ్ ఏరియాలో కూడా మనకు ఫామ్ హౌస్లు అయితే నిర్మించడం అయితే జరిగింది. ఈ ల్యాండ్ రేట్ వచ్చేసి వన్ పాయింట్ నైన్ సిఆర్ అయితే రైతు అయితే చెప్పడం జరుగుతుంది. మీకు కనుక ఈ ల్యాండ్ ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి నెంబర్ని కాంటాక్ట్ అయినట్లయితే పూర్తి వివరాలు తెలియజేయడం జరుగుతుంది. మీకు సంబంధించినటువంటి ల్యాండ్స్ని అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా, మన ఛానల్ ద్వారా ప్రమోషన్ చేయాలనుకున్నా స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you for watching this video.
నాటేసిన.